వార్తల్లోని వివరాలు. గుజరాత్ పర్యటనలో భాగంగా అహ్మదాబాద్లోని హన్సల్పూర్లో సుజుకి మోటార్ ప్లాంట్లో ఈ విటారా బ్యాటరీ ఎలక్ట్రిక్ వాహనాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జెండా ఊపి ప్రారంభించారు. భారత్లో తయారైన ఈ ఎలక్ట్రిక్ వాహనాలు యూరప్, జపాన్తో సహా వంద దేశాలకు ఎగుమతి కానున్నాయి. గుజరాత్లోని టీడీఎస్ లిథియం అయాన్ బ్యాటరీ ప్లాంట్లో హైబ్రిడ్ బ్యాటరీ ఎలక్ట్రోడ్ల ఉత్పత్తిని కూడా మోదీ ప్రారంభించారు. ఈ జాయింట్ వెంచర్ ప్లాంట్ ఎనభై శాతం బ్యాటరీలను దేశంలోనే తయారు చేస్తుంది. ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా లక్ష్యాలను చేరుకోవడంలో సహకరిస్తుంది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ మేక్ ఇన్ ఇండియా ప్రయాణంలో కొత్త అధ్యాయం ఆరంభమైందని అన్నారు. హన్సల్పూర్లోని మారుతి సుజుకి ప్లాంట్ నుంచి భారత్లో తయారైన ఎలక్ట్రిక్ వాహనాలు వంద దేశాలకు ఎగుమతి కానున్నాయని తెలిపారు. హైబ్రిడ్ బ్యాటరీ ఎలక్ట్రోలైట్ ఉత్పత్తి కూడా ప్రారంభమైందని తెలిపారు. ఈ సందర్భంగా భారత్ జపాన్ స్నేహానికి కొత్త అధ్యాయాన్ని జోడిస్తుందని చెప్పారు. రెండు వేల పన్నెండులో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మారుతి సుజుకీకి భూమి కేటాయించినట్లు గుర్తు చేశారు. మారుతి సుజుకి పదమూడేళ్లు పూర్తి చేసి టీనేజ్లోకి అడుగు పెడుతోందని, రాబోయే రోజుల్లో కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
गुजरात का मारुति का टीन एज में प्रवेश, यानी आने वाले दिनों में मारुति एक नए पंख फैलाएगा, नए उमंग और उत्साह के साथ आगे बढ़ेगा, ऐसा मेरा पूरा विश्वास है। भारत की सक्सेस स्टोरी के बीज करीब करीब तेरह साल पहले बोए गए थे। दो हज़ार बारह में जब मैं यहां का मुख्यमंत्री था, तब हमने मारुति सुजुकी को Hansalpur में जमीन अलॉट की थी। विजन उस समय भी आत्मनिर्भर भारत का था, मेक इन इंडिया का था। हमारे तब के प्रयास आज देश के संकल्पों को पूरा करने में इतनी बड़ी भूमिका निभा रहे हैं। साथियों, मैं इस अवसर पर स्वर्गीय ओसामू सुजुकी सान को हृदय से याद करना चाहूंगा। हमारी सरकार को उन्हें पद्म विभूषण से सम्मानित करने का सौभाग्य मिला था। मुझे खुशी है उन्होंने मारुति सुजुकी इंडिया का जो विजन देखा था, वो आज हम इसके इतने बड़े विस्तार के गवाह बन रहे हैं। साथियों, भारत के पास डेमोक्रेसी की शक्ति है और भारत के पास डेमोग्राफी का एडवांटेज है। हमारे पास स्किल्ड वर्कफोर्स का बहुत बड़ा पूल है।